ఒకే ఒక్కడు నాలుగవ భాగం. కాక్పిట్లో ఫ్లైట్ ఇన్స్ట్రుమెంట్లను పరిశీలించమని స్కూబా డైవర్కి చెప్పిన Vijay Rana navigation display, turn coordinator, altimeter ఇవన్నీ ఎలా ఉన్నాయని పరిశీలించి చెప్పమని స్కూబా డైవర్ను అడిగాడు. స్పృహ కోల్పోయే పరిస్థితిని అప్పటికే అతి కష్టం మీద అధిగమిస్తున్నాడు స్కూబా డైవర్. కెప్టెన్, నేను అవన్నీ చూడలేకపోతున్నాను అని మాత్రమే అనగలిగాడు. అది విన్న రానా తన మైండ్లోకి అవన్నీ ఎలా ఉంటాయో, ఏ రంగులో ఉంటాయో శరవేగంగా ఆలోచిస్తున్నాడు. వెంటనే ఆకుపచ్చ రంగులో ఉండి గుండ్రంగా ఉన్న ఇండికేటర్ ఏ వైపుకు తిరిగి ఉంది అని అడిగాడు. అందుకు స్కూబా డైవర్ చెప్పిన సమాధానం సరిగానే ఉంది. అలా కాక్పిట్లో ఉన్న ప్రతి వస్తువును దాని రంగును ఆకారాన్ని చెప్తూ కేవలం కొద్ది నిమిషాల్లోనే అవన్నీ సరిగా పనిచేస్తున్నాయని తెలుసుకున్నాడు విజయరాణా. ఎక్కడ ఏం పొరపాటు జరిగి ఉంటుందని ఆలోచిస్తున్న విజయరాణాకు స్కూబా డైవర్ వైపు నుండి అరుపులు కేకలు వినిపించసాగాయి. ఏమైంది? కంగారుగా అడిగాడు రాణా. కెప్టెన్, ఇక్కడ ఆక్సిజన్ మాస్క్లు పనిచేస్తున్నట్టు లేవు. అందరికీ చెవుల నుండి ముక్కుల నుండి విపరీతమైన రక్తం వస్తోంది. అందరూ పడిపోయి ఉన్నారు చెప్పాడు స్కూబా డైవర్. ఏం జరిగిందో అప్పుడు అర్థమైంది విజయరాణాకు. రాగానే వెంటనే తాను అదే పని చేసి ఉండుంటే ఒక్క క్షణం అసహనంగా తల విదిల్చాడు. ఎందుకంటే గడిచే ప్రతి సెకను స్పృహ తప్పిన ప్రయాణికులను మరణానికి దగ్గర చేస్తుంది. వెంటనే స్కూబా డైవర్తో, అక్కడ ఒక పక్కగా ఎలక్ట్రానిక్ సెంట్రలైజ్డ్ ఎయిర్క్రాఫ్ట్ మానిటర్ ఉంటుంది. అది ఒక మినీ ఫ్రిడ్జ్ లాగా ఉంటుంది, చూడండి అన్నాడు విజయరాణా. కెప్టెన్, మీరు చెప్పింది ఇక్కడే ఉంది అన్నాడు స్కూబా డైవర్ అతి కష్టం మీద కళ్ళు తెరుస్తూ. ఆ మానిటర్లో బ్లీడ్ స్విచ్ అని ఉంటుంది, ఒకసారి గమనించండి అన్నాడు. అది ఆ స్విచ్ ఏ మోడ్లో ఉందో చెప్పగలరా అన్నాడు స్కూబా డైవర్. అది మాన్యువల్ మోడ్లో ఉంది కెప్టెన్ అన్నాడు. అది వినగానే విజయరాణా ఓ my God అప్రయత్నంగా పైకి అనేశాడు. వెంటనే అది ఆటో మోడ్లో పెట్టండి క్విక్ అర్చినట్టుగా చెప్పాడు విజయరాణా. వెంటనే దాన్ని ఆటో మోడ్లోకి తిప్పేశాడు scuba diver. Captain got it అని ఇంకేదో చెప్పబోతూ స్పృహ తప్పి పడిపోయాడు.
ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు విజయరాణా ఆ విమానం పక్కనే తన జట్టును నడిపిస్తూ. మెల్లిగా ఎయిర్ ఇండియా విమానంలో పీడనం పెరిగింది. ప్రాణవాయువు విమానాన్ని ఆక్రమిస్తోంది. అందరూ మెల్లిగా కళ్ళు తెరుస్తూ పైకి లేస్తున్నారు. పైలట్ నికోలస్ పైకి లేచాడు. ఏం జరిగిందో అర్థం కాక చుట్టూ చూశాడు. కాక్పిట్ పక్కన జెట్ విమానం ఎగురుతోంది. హెడ్ ఫోన్స్ తగిలించుకున్నాడు. కెప్టెన్, మీకు నా ధన్యవాదాలని ఇంకేదో చెప్పబోతుండగా ఒక అలారం మోగుతూ వార్నింగ్ ఇచ్చింది. My God, ఫ్యూయల్ అయిపోయింది ఆందోళనగా అరిచాడు నికోలస్. ఇంతలో విజయరాణా, కెప్టెన్ నికోలస్, మీరు అత్యవసరంగా విమానాన్ని కిందకు దించాలి. ఆ ఏర్పాట్లు చూడండి. నేను దగ్గరలో ఉన్న ఎయిర్పోర్టుకు సమాచారం అందిస్తాను చెప్పాడు. దగ్గరలో ఉన్న ఒక చిన్న విమానాశ్రయాన్ని చేరుకుంది ఎయిర్ ఇండియా విమానం. అక్కడ రన్వే పైన కిందకు దిగుతోంది. ఎమర్జెన్సీ ల్యాండింగ్లో భాగంగా విమానం ముందు భాగంలో ఉన్న బెల్లి పరికరాలను కిందకి దించారు. వెంటనే విమానం ముందు భాగం నేలను రాసుకుంటూ బెల్లి ల్యాండింగ్ అయింది. అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఒక సర్వే ప్రకారం 55% ప్రమాదాలు పైలట్ల వలన, 17% ప్రమాదాలు విమానాల సాంకేతిక లోపాల వలన, 13% ప్రమాదాలు వాతావరణం వలన, 8% ప్రమాదాలు విధ్వంసం వలన, 7% ప్రమాదాలు ఇతర కారణాల వలన జరుగుతాయని తెలిసింది. ఏటీసీ అధికారుల ఉత్కంఠ తగ్గి రిలీఫ్గా ఉండిపోయారు. విమానం నుండి దిగిన ప్రయాణికులందరూ విజయరాణా కోసం చూడసాగారు. జెట్ విమానం దిగిన విజయరాణా వారి వద్దకు వచ్చాడు. ఒక్కసారిగా వారి నుండి విజయరాణా మీద అభినందనల వర్షం హర్షమై కురిసింది. కేంద్ర విమానయాన శాఖ మంత్రి, ప్రధానమంత్రి విజయరాణాను అతడి సాహసాన్ని కొనియాడారు. స్కూబా డైవర్ను అందరూ ప్రత్యేకంగా కొనియాడారు. ఈలోపు అక్కడికి చేరుకున్న అంబులెన్స్లు ప్రయాణికులందరినీ హాస్పిటల్కు తీసుకెళ్లాయి. విజయరాణా కెరీర్లో మరొక అద్భుతమైన సంఘటన స్థానం సంపాదించింది. అతడే ఒక సైన్యమై 90 మంది ప్రయాణికులను, నలుగురు క్రూ సిబ్బందిని రక్షించిన ఒకే ఒక్కడు విజయరాణా అందరి హర్షాతిరేకాల మధ్య దరహాసంతో ముందుకు నడిచాడు. విజయరాణా మరొక సాహసంతో ఇంకొక కథలో కలుద్దాం.